బస్సులు కూడా అరేంజ్ చేశారు. ప్లీజ్ వెళ్ళి తప్పకుండా సినిమా చూడండి.
చిన్నమామ, పెద్దమామ దగ్గర నుంచి అమ్మ, సుప్రియ, అమలత, చైతన్య, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, Annapurna studio families, Annapurna college family, ఇంకా ఎందరో చాలా చాలా ప్రేమతో శ్రద్ధగా ఈ ఘనంగా సంబరాలన్నీ రెడీ చేశారు. ఫస్ట్ కార్యక్రమం మీతోనే మొదలైంది, ఎందుకంటే తాతగారు ఎప్పుడు ప్రేక్షక దేవుళ్ళు అనేవారు. సో మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఎంతో ఇష్టంగా కష్టపడి కట్టిన అన్నపూర్ణ స్టూడియోస్లో ఇవాళ ఈ సంబరం జరగటం, తాతగారు ఇది చూస్తూనే ఉంటారు, చాలా సంతోషిస్తూ అందరినీ దీవిస్తూ ఉంటారు. హ్యాపీ బర్త్డే తాత. A N R lives on. Thank you.
Thank you sir. Padma Shri, Padma Bhushan, Padma Vibhushan, Dadasaheb Phalke award, Raghupathi Venkaiah award, ఎన్నో ఫిల్మ్ఫేర్ అవార్డ్స్, ఇంకెన్నెన్నో ఆనరబుల్ అవార్డ్స్ ఇచ్చారు అక్కినేని నాగేశ్వరరావు గారు. కానీ అన్నిటికన్నా అత్యంత ముఖ్యమైన మధురమైన టైటిల్స్ కొన్ని ఇచ్చారు మీరే. King of the silver screen, titan of Tollywood, matinee idol, నట సామ్రాట్, ఇలా అభిమానులు ఇచ్చిన టైటిల్స్ తాతగారు ఎప్పుడు ప్రసాదంలా తీసుకునేవారు. రైతు కుటుంబంలో పుట్టి కేవలం మూడో క్లాస్ వరకే చదువుకున్న ఆయన ప్రతిరోజు ఎంతో ఫోకస్ అండ్ క్యూరియాసిటీతో లైఫ్ని జీవించారు. ఓ మనిషికి అన్ని సంపాదల కన్నా ముఖ్యమైనది మనోసంపద అని తాతగారు అనే మాట నాకు ఎప్పుడూ ఒక గైడింగ్ లైట్లా అనిపిస్తూ ఉంటుంది. నైన్టీన్ సెవెంటీస్లో ఆయన సూపర్ స్టార్డమే ఎంజాయ్ చేయకుండా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ఎంకరేజ్ చేద్దామనే కలతో ఈ అన్నపూర్ణ స్టూడియోస్ని స్థాపించారు. అండ్ ఆయన కష్టాల వల్ల ఆ కల నిజమైంది. అండ్ దారిలో ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా సరే నాన్నగారు, వెంకట్ గారు, సుశీల గారు, సుప్రియ గారు ఈ అన్నపూర్ణ స్టూడియోస్ని ఇవాళ భారతదేశం అంతా తెలిసేలా చేశారు. అదే కాదు, ప్రతి సంవత్సరం అన్నపూర్ణ స్టూడియోస్కి మీరు అందరూ వచ్చి ప్రాణం ఇస్తున్నారు.
Thank you all very much. మీ ప్రేమ, మీ అభిమానం చూస్తుంటే నేను ఎంతో అదృష్టవంతుడని అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నా రెస్పాన్సిబిలిటీ ఏంటో నేను ఎప్పటికీ మర్చిపోను. మనందరం ఇక్కడ ఉన్నామంటే అది ఏఎన్ఆర్ గారి వల్లే, ఏఎన్ఆర్ గారి కోసమే. Thank you very much. And ఇంకోటి ఏంటంటే, ఇవాళ సాయంత్రం శాంతి థియేటర్లో ప్రేమ్ నగర్ సినిమా ప్లే చేస్తున్నాము. ఇక్కడ నుంచి అందరికీ బస్సులు అరేంజ్ చేశాము. సో తప్పకుండా మిమ్మల్ని అందరినీ శాంతి థియేటర్లో కలుద్దామని ఎదురు చూస్తున్నాం. Thank you so much. Thank you.
అందరికీ నమస్కారం. టిఫిన్ చేశారా? తర్వాత భోజనం కూడా ఉంది. మరి బ్లడ్ డొనేషన్ చేశారా? Very good. ఎంతో దూరం నుంచి వచ్చిన మీ అభిమానులందరికీ చాలా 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 thanks. మాట్లాడతాను మాట్లాడతాను. ఇందాక చైతన్య అన్నట్టు ఒక్క అవార్డు కాదు, ఒక్క బిరుదు కాదు, భారతదేశంలో ఉన్నటువంటి నైంటీ నైన్ పర్సెంట్ అవార్డ్స్ అన్నీ ఆయన ఆయన తీసుకున్నారు నాన్నగారు. అది మీ ప్రేమ, మీ ఆదరణ వల్లే, మీ తెలుగు ప్రేక్షకుల ఆదరణ వల్లే. అందుకనే నైంటీ నైన్ పర్సెంట్ అన్నా. సో ఇక్కడ నాన్నగారు సీనియర్ ఫ్యాన్స్ కూడా వచ్చారు. వాళ్ళని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మీ అందరినీ. చాలా చాలా thank you అండి. అలాగే ఉన్నారు, బాగున్నారు. మీ బ్లెస్సింగ్స్, మీలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్లే మేమందరం ఇలా ఉన్నాము. Thank you so much. చాలా చాలా అభిమానులు కూడా వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో ఈ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా thanks. ఇక్కడ రాకుండా చాలా blood donation camps, orphanage camps ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవాళ పొద్దున్న నుంచి నేను నాకు వస్తున్న మెసేజెస్ అన్నీ చూస్తుంటే అసలు ఎంతో ఆనందంగా ఉంది.
నాన్నగారు ఉండుంటే ఎంత బాగుండు అని ఒక పొద్దున్నే లేచింగానే ఈ స్టూడియో కళకళలాడుతుంటే అనిపించింది. బట్ ఆయన మనందరినీ చూస్తున్నారు, చల్లగా చూస్తున్నారు మనందరినీ. Thank you. So ఆయన ఈ హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్స్, ఆ హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ చేసుకోవాలని ఆయన ఆనిముత్యాలన్నీ పట్టుకుని వాటిని మళ్ళీ వాటిని ఫోర్ కేలోకి కన్వర్ట్ చేయించుకుని అవన్నీ మీకోసము థియేటర్లో రా వస్తున్నాయి. సింగిల్ థియేటర్స్ అన్నింటిలో ఈ రెండు రాష్ట్రాల్లో అంతా ఫ్రీగానే చూపించాలి అందరికీ అని నిర్ణయించుకున్నాము. అలాగే పీవీఆర్స్లో కూడా ఉన్నాయి. మీకు నచ్చిన సినిమాలు అందరూ ఈ వారం చూసి ఆనందించండి. మీరు రండి రండి.
గౌరవులైన నేను చిన్నప్పటి నుంచి నాన్నగారు అభిమాని. నేను ఎప్పటి నుంచి నాకు డెబ్బై ఏమనుకోకండి సినిమా ఒక ఐదు నిమిషాలు దయించి నాకు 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 కళ్ళు లేవు. చిన్నప్పటి నుంచి నేను నాన్నగారు నాగేశ్వర అభిమాని. ఎంతో నాకు ఎంతో గౌరవించేవారు నాగేశ్వరరావు గారు, గురుగారు. నేను ప్రతి సంవత్సరం వచ్చి నేను ఇంచుమించు ముప్పై నలభై సంవత్సరాలు బట్టి వస్తున్నాను. నాకు పన్నెండు సంవత్సరాలు నాకు కళ్ళు పోయేవి. నేను అప్పుడు నన్ను ఎంతో అక్కడి నుంచి అక్కడ బంజారాస్ నుంచి వచ్చేవాడిని. అక్కడి నుంచి కూడా నాకు చిన్నబాబు కూడా నాకు విగ్రహం రాకముందు కూడా నాకు చిన్నబాబు తెలుసు. ఆనే చేసి నాకు అందరూ మీరు సహకరించారు. అన్నపూర్ణమ్మ గారు నేను కాళ్ళు పట్టేవాడిని, అంత అభిమానం నాకు అంత అభిమానించేవాడు. నాన్నగారు గురుగారు కూడా నన్ను చేపట్టుకొని వాళ్ళ ఇంట్లో తీసుకెళ్ళేవారు. చిన్నబాబును ఒకసారి ఒకవేళ నన్ను పలకరించకపోతే మీరు నమ్మండి నమ్మకండి, భగవంత్ సాక్షి చెప్తున్నాను. చిన్నబాబుని పిలిచి నాగార్జున సుబ్రహ్మణ్యం పలకరించని చెప్పారు. అతను మా చిన్నబాబు గారు గుర్తుందో లేదో నాకు తెలియదు. నాకు కనిపించకపోయినా నాగేశ్వరరావు గారు వచ్చి చిన్నబాబు నాకు పలకరించేవారు. మీరు నమ్ముతున్నాను, నాకు ఎవరు వచ్చినా వంద మంది వచ్చినా సుబ్రహ్మణ్యం లోపల కూర్చోపెట్టని నన్ను శేషు గారు ఉండేవారు, అతను కూర్చోపెట్టేవారు. అన్నపూర్ణమ్మ గారి దగ్గర తీసుకెళ్ళి అన్నపూర్ణ సుబ్రహ్మణ్యం వచ్చాడంటే అలా కాళ్ళ దగ్గర కూర్చోపెట్టి నాకు కాళ్ళు ఇవ్వండి. అంత అభిమానం నేను. దయించి ఈ జన్మకి నాకు ఇది చాలండి. నాకు అందరికీ నమస్కారం. మీ కుటుంబ సభ్యులందరూ ఆయన భగవంతుడు చల్లగా కాపాడి మీకు ఇంకా ఆయుర చూడాలని నాకు కళ్ళు లేకపోయినా మీ అందరినీ చూశానండి.
ఇదిగో ఈయన్ని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. రండి. అలాగే అలాగే.
హలో, ఇక్కడ ఇచ్చేసిన అక్కినేని కుటుంబ సభ్యులకు వందనం వందనాలు. నైన్టీన్ సిక్స్టీ టూ నమ్మిన బంటు. ఆ ఎద్దులు మెట్లెక్కిపోతుంటే అదే మెట్లెక్కిపోతున్నాయి అనుకుని అప్పటి నుండి నేను ఆయన అభిమాని అయినాను. ఇప్పటికీ అరవై ఏళ్ళు, అరవై నాకు ఎనభై ఐదు, ఆయన ఆయన అభిమానిగా అరవై ఏళ్ళు నేను జీవిస్తున్నాను. ఇంకా ఆయన దయ ఉంటే ఇంకా నువ్వు శతజయంతి చేసుకుంటాను నేను కూడా.
అరవై సంవత్సరాల నుంచి నేను అక్కినేని గారి అభిమానిలో ఉన్నాను. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో భార్యాభర్తల సినిమా నుండి నేను ఆయన వారి అభిమాని అయ్యాను. అప్పటి నుంచి వారి కుటుంబంతో నాకు మంచి సంబంధాలు ఉన్నవి. ఈ సంవత్సరం ఈ కార్యక్రమంలో రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా అక్కినేని కుటుంబ సభ్యులందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
నేను నా పేరు సుబ్బారావు. నేను అక్కినేని నాగేశ్వరరావు గారు దసరా తువ్వాడు సినిమా దగ్గర నుంచి నేను వారి అభిమానిని. వారి ఫ్యామిలీలో ఎంతో బాగా మనిషిని. అన్నపూర్ణమ్మ గారు హాస్పిటల్లో ఉండగా నేను కూడా వెళ్ళి వారి పక్కన ఉన్నాను. అక్కినేని నాగేశ్వరరావు గారు అంటే నాకు ప్రాణం. ప్రేమనగర్ సినిమాలో నేను పుట్టాను అనే పాటతోటి మేము సినిమా థియేటర్లో మేము డ్యాన్సులు చేసేవాళ్ళం. మొట్టమొదటిసారి అక్కినేని నాగేశ్వరరావు గారు పుట్టినరోజు నాడు మేము వారి ఇంటికి వెళ్ళి అన్ని అరేంజ్మెంట్ చేసి ఎంతో చేసాం. వారితో పాటు నేను ఫస్ట్ హైదరాబాద్ వారిని చూడటానికని వచ్చాను. వస్తే సెక్రటరీ సినిమా ఫస్ట్ ఇక్కడ ఓపెన్ అయినప్పుడు వారు నన్ను అన్నారు, ఉండమన్నారు, ఉన్నాను. నాగేశ్వరరావు గారు ప్రేరణతోటే ప్రేరణతోటే నేను ఇంత వాడిని అయ్యాను. నేను ఈరోజు కొత్త బంజారాహిల్స్లో అపార్ట్మెంట్స్కి అన్నీ తీసుకొచ్చాను.
Thank you, thank you. ఇవాళ పొద్దున్నే అఖిల్ని కూడా రమ్మన్నాను ఇక్కడికి. అంటే నాన్న ఫ్యాన్స్ ముందు వచ్చే ముందు హిట్ కొడితే కానీ నేను రాను, ఇప్పుడు వస్తానని చెప్పాడు. సో అలాగే తను కూడా మీ అందరిని అడిగినట్టు చెప్తున్నాడు. ఓకే,
బాబు పటాకులు కనబడతా పట్టుకున్నా లేరు.
అందరూ అటెండ్ అవుతారని ఆశిస్తున్నాము. మరొకసారి నా నా కృతజ్ఞతలు అందరికీ. Thank you.